తాజాగా సర్వేల్లో చూస్తే అమెరికాను వద్దనుకుంటున్నారు కొంతమంది అమెరికన్ ప్రజలు. అలాగే అమెరికాలో కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తున్నటువంటి, ప్రతి ఏడాది దాదాపు 5,000 నుంచి 6,000 మంది అమెరికా పౌరసత్వాన్ని వదులుకుంటున్నారట అమెరికన్ పౌరులు. వీరందరూ ఇతర దేశాల్లో ఉంటున్నారు. గ్రీన్ బ్యాక్ సర్వే ప్రకారం విదేశాల్లో అమెరికన్లు దాదాపు సగం మంది వరకు తమ సిటిజన్షిప్ను వదులుకోవటానికి సిద్ధపడుతున్నారు అనేటటువంటి విధంగా గణాంకాలు చెబుతున్నటువంటిది. మరి 2004లో ఈ సంఖ్య 30% ఉంటే 2025 నాటికి 49%కి పెరిగిందట. ఈ సర్వేలో దాదాపు 1,100 మందిని అమెరికన్ పౌరులను అడిగితే అమెరికాలో పన్ను విధానము, రాజకీయాలు లాంటి అంశాల వల్లనే తాము ఈ నిర్ణయాలు తీసుకుంటున్నట్టు చెప్తున్నటువంటిది. మరి విదేశాల్లో నివసిస్తున్నటువంటి అనేక మంది అమెరికన్లు తమ దేశ పౌరసత్వాన్ని వదులుకోవడం క్రమంగా పెరిగిపోతుంది అన్నట్టుగా. మరి పన్నుల విధానము, చట్టపరమైనటువంటి అంశాలకు తోడు రాజకీయాల తీరుతెన్నులు ఇవన్నీ కూడా అసంతృప్తిగా ఉన్నారు వాళ్ళు. అన్నింటికంటే పెద్ద కారణం పన్నులు. దీనివల్ల 61% మంది సిటిజన్షిప్ వద్దనుకుంటున్నారు ఇటువంటి బాధితుల్లో. అమెరికన్లు ప్రపంచంలో ఎక్కడ నివసిస్తున్నా ఏటా ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేయాలి, ఎక్కడున్నప్పటికీ కూడా, అదే దేశంలో లేకపోయినా, లేదంటే జరిమానాలు ఉంటాయి. దీనివల్ల సుఖంగా ఉండలేకపోతున్నామంటూ వాళ్ళు గోల. లాజిస్టిక్ సమస్యలు కూడా వీరిని ఇబ్బంది పడుతున్నాయి. పన్నుల తర్వాత అమెరికా రాజకీయాల కారణంగా 5% మంది పౌరసత్వాన్ని వదులుకుంటున్నారు. ముఖ్యంగా ట్రంప్ వచ్చాక దీనిపైన మరింత అసంతృప్తి పెరుగుతుంది. మరి ఇక్కడ రెండింటితో పాటు క్యాపిటల్ భవనం అల్లర్లు విపరీతమైన పెరగడం, ఓటింగ్ హక్కు కోల్పోవటం వంటి ఇట్లాంటి అనేక సమస్యలు అమెరికన్ల పౌరసత్వాన్ని వదులుకునేటటువంటి నిర్ణయం వైపు నడిపిస్తున్నాయి అని చెప్తున్నారు. మొత్తానికి ఎలా చూసుకున్నా ఏమైనా కానీ అమెరికాలో కూడా వ్యతిరేకత వస్తుంది ఇప్పుడు అగ్రరాజ్యం పైన. అలాగే అమెరికన్లే బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా అసహనం వ్యక్తం చేసి పౌరసత్వాన్ని వదులుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.